సారీ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆరెంజ్ అంటే ఆరెంజ్ అని కూడా కాదు కానీ ఈ కలర్ చాలా మంది లైక్ చేస్తున్నారు.
క్వాలిటీ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓ
మన మార్కెట్ వచ్చి చాలా రేట్ అమ్ముతారు. మన దగ్గర హోల్సేల్ కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై పడుతుంది ఇది.
Wow, seven fifty. Wow, ఒకసారి చూడండి, ఆరు వందల యాభై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు.
only ఏడు యాభై అండి.
సారీ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఈ ఓకే, మనకి బార్డర్ కూడా చూడండి ఇలా హెవీగా అయితే ఉంది.
ప్రింట్ ఇలా వస్తుంది.
లైట్ వెయిట్ మనకి క్యాట్లాగ్ వచ్చి ఈ విధంగా అయితే ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది ఐటమ్.
దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ చూడండి, ఇదంతా హ్యాండ్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందన్నమాట.
బాగా హైలైట్ అండి బ్లౌజ్. హోల్సేల్ కాస్ట్ ఆరు యాభై పడుతుంది ఇది.
ఆరు యాభై. వావ్, ఇది ఇది చూడండి ఆరు యాభైకి అయితే ఇచ్చి.
ఆరు యాభై ఓన్లీ ఆరు యాభై. అంత ఇవి ఇది అపూర్వ పట్టు అండి. ఇది ఐటమ్ చాలా బాగుంటుంది.
వావ్,
క్వాలిటీ అండి,
ఓకే, అబ్బా కాంట్రాస్ట్ కలర్ చూడండి, పళ్ళు ఎంత బాగుందో.
బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే ఓకే, వావ్, బుటా వచ్చింది.
ఇది బాగుంటుంది ఐటమ్. ఇది బ్లౌజ్ ఒకటి వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి బుటా వచ్చిందండి. సారీ కూడా చాలా బాగుందన్నమాట.
ఈ ఎల్లోకి మెరూన్ వస్తుంది మ్యాచింగ్, అలాగే గ్రీన్ మ్యాచింగ్ చేయించామండి. ఇది
అవును, బాటిల్ గ్రీన్. ఓకే, వావ్, చూడండి అబ్బా, అవును సేమ్ ఇది కూడా అదే కాస్ట్ అండి.
చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ కూడా కలర్. సేమ్ కాస్ట్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
వావ్, ఇది కూడా సేమ్ మంచి లుక్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఓ బ్లౌజ్ కూడా మనకి బుటా వచ్చిందన్నమాట.
ఇది బుట్ట
వావ్, ఈ సారీ బ్లౌజ్కి వర్కే ఇచ్చేసుకోవచ్చు అన్నమాట. ఇది హ్యాండ్ వర్క్ సార్?
హ్యాండ్ వర్క్ మొత్తం అంతా.
వావ్, ఇది హ్యాండ్ వర్క్ మాట.
ఇది క్వాలిటీ వర్క్ కూడా ఎలా ఉందో.
ఇలా వావ్ వావ్ చూడండి.
ఒక బ్లౌజ్ వచ్చి రెండు వేల రూపాయలు వర్క్ అండి. ఇది హోల్సేల్ కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై పడుతుంది ఇది.
ఓ Six fifty. Wow, సిక్స్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు ఈ సారీ.
only ఆరు వందల యాభై రూపాయలు మనం అమ్మే ఇచ్చేస్తామండి. మన ఇంటికి చేయించుకోవడానికి థౌసండ్
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం రాజమండ్రి తాడితోటలోని విజయాంబిక కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ వెడ్డింగ్ సీజన్కి పెట్టుబడులకి సారీస్ ఎక్కడ తక్కువగా దొరుకుతున్నాయని చాలా మంది అయితే అడుగుతున్నారు. అంతే కదండి, చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. మీకు వీడియోలో చూపించిన సారీస్ ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వీళ్ళకి వాట్సాప్ చేస్తే ఆన్లైన్లో చాలా దూరాలు కూడా పంపిస్తారు. మీకు వీడియోలో సారీస్ ఏ కాస్ట్ అయితే చెప్తున్నారో అదే కాస్ట్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుందండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతుంది.
కూడా చూడండి, చాలా different colours అండి.
అడ్రస్ వచ్చి shop number eighty nine M G W C complex, Rajahmundry, Tadithota.
చూడండి, orange ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న sari, orange and pink border అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది సారీ వచ్చేసి. సారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్.
ఐటమ్ చూసాము, చాలా బాగుంటుంది ఐటమ్.
అవునండి.
ఫుల్ రిచ్ పళ్ళు, మొత్తం డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే
స్మూత్ క్వాలిటీ, వెయిట్ లెస్ అనే ఐటమ్ ఇది.
ఓకే
బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే, వావ్, చూడండి బుట్టా వచ్చింది.
చాలా బాగుంటుంది. ఫుల్ జరీ మొత్తం అంతా.
ఓకే ఓకే, సారీ మొత్తం కూడా చూడండి.
శారీ అంతా ఇలా వస్తుంది మొత్తం. ఇలా ఉందో వెయిట్ లెస్ ఐటమ్, మొత్తం ఈవింగ్ ఐటమ్ అండి ఇది.
ఓకే ఓకే,
జరీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ వస్తుంది, ఇది చాలా రిచ్గా ఉంటుంది ఐటమ్.
అవునండి.
కలర్స్ కూడా డిజైన్ కానీ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
మనకి పళ్ళు కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. స్టోన్ వర్క్ అయితే వచ్చిందన్నమాట. సారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఓకే,
ఇది రేట్ కూడా చాలా బాగుంది అనేది మనకి ఏడియా పడుతుంది. మన హోల్సేల్ కాస్ట్ వచ్చి
వావ్, చాలా అంటే చాలా రీజనబుల్. మనకి ఎలా లేదన్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారండి బయట. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ, అంటే ఇది హోల్సేల్ షాప్ అండి, అందుకని మనకి ఇంత తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి. ఓకేనండి, ఇందులో కలర్ ఆప్షన్స్ ఏమైనా ఉంటాయి?
మొత్తం టెన్ కలర్స్ వస్తాయి. డిజైన్స్ కూడా మారిపోతాయండి. మోడల్ డిజైన్స్ ఒకసారి ఒక డిజైన్స్ వస్తాయి అన్నీ చాలా బాగుంటాయండి డిజైన్స్ అన్నీ.
ఓకే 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 ఓకే, చూడండి అన్నిటికైతే ఒకే డిజైన్ అయితే రాదండి. కొన్ని అయితే ఇలా ఫ్లోరల్ అయితే వస్తాయి, ఇలా ఈ టైప్ అయితే వస్తాయి. సారీ మొత్తం అయితే చూడండి ఎక్సలెంట్గా ఉంది. సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి సారీ వచ్చేసి.
బాగుంది. వా వా సారీ చూడండి ఎంత బాగుందో.
ప్యూర్ జార్జెట్ అండి, మొత్తం జరీ బుట్ట అంతాను.
ఓకే
ఇది బార్డర్ స్టైల్ వస్తుంది ఇలాగా, పౌచింగ్ డిజైన్.
ఓకే ఓకే.
బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది ఐటమ్. చూసారు ఎలా ఉందో.
బ్లౌజ్ ఇదండి, పళ్ళు.
బ్లౌజ్ పళ్ళు అండి, అది బ్లౌజ్ చిన్న డిజైన్ వస్తుందండి.
ఓకే ఓకే. మనకి పళ్ళు చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారన్నమాట. మనకి ఇది వచ్చేసి ప్యూర్ లైట్ వెయిట్ అండి. అసలు ఎంత లైట్ వెయిట్ అంటే పేపర్ వెయిట్ అంటారు చూడండి, ఆ టైప్లో అయితే ఉంది. సారీ అసలు కట్టుకున్నా కట్టుకున్నట్టు అయితే ఉండదన్నమాట. చాలా బ్రైట్గా అయితే ఉంది. సో ఎంత ఓకే
మొత్తం జరీ బుట్ట అండి మొత్తం అంతా ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే ఓకే.
పళ్ళు కలంకార పళ్ళు వస్తుంది ఇది.
నైస్, చాలా బాగుంది చూడండి. కాస్ట్ ఎలా సార్ ఇది?
మనకు వచ్చి ఐదు యాభై పడుతుంది హోల్సేల్ కాస్ట్ వచ్చి.
వావ్, ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు చూడండి. ఎంత రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. మనకి ఎలా లేదని బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు.
చూడండి ఐటమ్ చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో.
ఓకే, ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి.
బట్టలు బాగా లైట్ వెయిట్ క్వాలిటీ చూసారా ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుంటుంది క్వాలిటీ.
అవునండి, అవును. వావ్, చూడండి అసలు
ఇంత స్మూత్ అంటే ఇంకా బట్ట నలుగురు ఏమి ఉండదు అనేది.
నిజంగా చాలా స్మూత్గా అయితే ఉందండి. నిజంగా వర్త్ మాట ఈ రేట్కి మనకి ఇంత రీజనబుల్గా అయితే ఇస్తారు. ఇదంతా పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. మీకు నచ్చిన ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇందులో వచ్చేసి మనకి కలర్ ఆప్షన్స్.
ప్యూర్ ధర్మవరం పట్టు అండి ఇది.
ఓకే, వావ్, ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి చూడండి.
శారీ ఫుల్ జరీ మొత్తం అంతా మొత్తం అంతా వస్తుంది ఇది.
ఓకే, ధర్మవరం పట్టు కదండి. ఓకే ఓకే.
బ్లౌజ్ అండి
వావ్, బ్లౌజ్ కూడా చూడండి ఒక సిల్వర్ కలర్లో అయితే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా రీజనబుల్గా ఉంటుందండి. ఇది మన హోల్సేల్ కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై పడుతుందండి.
ఆరు వందల యాభై. వావ్, ఈ శారీ చూడండి ఆరు.
ఓన్లీ ఆరు వందల యాభై అండి. పదిహేను వందల పైన అమ్మచ్చండి. ఇంటికాడ అమ్ముకున్న వాళ్ళకి ఎవరైనా అమ్మచ్చండి పదిహేను వందలు.
ఓకే, వావ్, సారీ చూడండి ఆరు వందల యాభై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. శారీ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. ఈ వెడ్డింగ్ సీజన్కి అయితే చాలా రీజనబుల్గా దొరుకుతున్నట్టే అనమాట. మీకు ఇక్కడ చెప్పిన రేటే ఇస్తారండి, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే రేట్ అయితే చెప్పరన్నమాట. సో స్టాక్ అయిపోవటం కూడా ఉండదండి. చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇందులో మన కలర్ ఆప్షన్స్ ఎన్ని ఉంటాయి సార్?
ఎనిమిది రంగులు వస్తాయండి.
ఎయిట్. ఓకే, మనకి ఇందులో ఎయిట్ కలర్స్ అయితే వస్తాయండి.
ప్రతిదానికి ఎనిమిది కలర్స్ వస్తాయి.
చూడండి చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. సారీ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆరెంజ్ అంటే ఆరెంజ్ అని కూడా కాదు కానీ ఈ కలర్ చాలా మంది లైక్ చేస్తున్నారు. సో మనకి అసలు చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. హార్పర్ అంటారు కదండి అది. ఇది వచ్చేసి ఏ కలర్ అంటే ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అండి. అది చెప్పడానికి కూడా లేదన్నమాట, అంత బాగున్నాయి ఒక లైట్ కలర్స్. సో చాలా మంది ఇప్పుడు ఇటువంటి కలర్స్ అడుగుతున్నారు. కొంచెం డీసెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఓకే,
చూడండి ఎలా ఉందో ఐటమ్. మొత్తం ఫుల్ వర్క్ అండి. శారీ అంతా కూడా ఇదే టైప్ వస్తుంది.
అవునండి.
ఇది బ్లౌజ్ సహా వర్క్ అండి. ఇది ఎక్కువ బార్డర్ స్టైల్ వస్తుంది. మొత్తం టెంపుల్ బార్డర్ అండి మొత్తం అంతా కూడా.
అవునండి, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా ఫేషియల్ క్వాలిటీ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓ ఓకే.
మన మార్కెట్ వచ్చి చాలా రేట్ అమ్ముతారు. మన దగ్గర హోల్సేల్ కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై పడుతుంది ఇది.
Wow, seven fifty. Wow, సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు.
only ఏడు యాభై అండి ఇది. సరే ఐటమ్ చూడండి ఆన్లైన్ ఎక్కడి నుంచి చాలా రేట్ అమ్ముతున్నారు.
ఓకే, అవునండి,
పదిహేను వందల పైన లోపు అమ్మట్లేదు. మన హోల్సేల్ కాస్ట్ వచ్చి ఇలా ఆరు ఆరు కలర్ తీసుకుంటే ఏడు యాభై పడుతుంది. బార్డర్ షేడ్ లుక్ బాగుంటుందండి.
సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. సారీ చూడండి ఎంత బాగుందో. అంటే మన వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు కదా, మన సబ్స్క్రైబ్స్కి యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకి తాడి తోటలో ఎక్కడ తక్కువగా దొరుకుతుందని అడుగుతున్నారు కదా. సో బెస్ట్ షాప్ అండి.
మొత్తం ఫుల్ వర్క్ అండి.
సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. ఎంత బాగుందో చూడండి. టెంపుల్ బార్డర్ అంటారు కదా, సారీ మొత్తం కూడా ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఓకే, మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
బ్లౌజ్ కూడా వర్క్ అండి, రన్నింగ్ బ్లౌజ్ అండి.
ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ చూడండి. ఇవన్నీ కూడా డీసెంట్ కలర్స్ అండి. మనకి ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ అన్నమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ వచ్చేసి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్.
అసలు కట్టుకున్నట్టే ఉండమాట, అంత బాగుంటాయి.
చింతరేకులో న్యూ ఐటమ్ అండి ఇది. ఇది బాగుంది, ఇది బాగుంటుంది చూడండి.
ఓకే. వావ్! ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్‌లో ఉన్న శారీస్ అండి ఇప్పుడు చూపిస్తున్నాయి అన్నీని. ఏంటంటే మనకి రానున్న వెడ్డింగ్ సీజన్‌కి అయితే చాలా బాగుంటాయి.
ఎలా చూసారా,
ఇది ఎవరికైనా అంటే పెట్టుబడులకు కానీ అటువంటి చాలా బాగుంటుంది. చెప్పండి సార్.
బాగా స్మూత్ క్వాలిటీ అండి ఇది.
Okay.
Georgette మీద వస్తుంది, మొత్తం డిజైన్ వస్తుంది ఈ టైప్లో.
ఓకే. Okay.
తయారు డిజైన్, ప్రింటింగ్ కానీ ఏం కాదండి, చాలా బాగుంటుంది.
Okay.
ఇందులో కలర్స్ ఆరు రంగులు వస్తుంది బ్యాక్కి, ఆరు కూడా డిఫరెన్స్ కలర్స్ మొత్తం కూడా.
ఓకే.
ఐటమ్ చాలా ఎక్సలెంట్గా అమ్ముతుంది అది.
Okay.
మనం అమ్ముకున్న కూడా ఐటమ్ చాలా బాగుంటుంది, రీజనబుల్ చాలా రీజనబుల్ ఇది. ఇది మనం హోల్సేల్ వచ్చి మూడు వందల యాభై పడుతుంది బ్లౌజ్ వరకు,
Wow! Three fifty అండి. చూడండి సారీ త్రీ ఫిఫ్టీ కదండి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది మనకి.
సారీ చూడండి త్రీ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు మనకి.
అంటే ఇలా బ్యాగ్ పలకం తీసుకోవాలంటే ఒకటి రెండు పీస్ అయితే ఆ రేట్ బాగుండే.
ఓకే. మనకి ఏంటంటే ఇది హోల్సేల్ కాబట్టి అండి మీరు ఏది తీసుకున్నా ఇలా బ్యాగ్.
ఇలా బ్యాగ్ పలక తీసుకుంటే సెట్కి ఆరు అంటే ఆరు తీసుకుంటే మనకి ఆ రేటు పడుతుంది.
ఓకే. బ్లౌజ్ కూడా చూడండి ఇలా వర్క్ వచ్చింది, కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఇలా ఉంటాయండి. చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఒకసారి షాప్కి వచ్చి అయితే విజిట్ చేయండి. ఈ సారీస్ చూడండి ఎంత బాగున్నాయో అసలు నిజంగాను. ఈ సారీ బ్లౌజ్కి వర్కే ఇచ్చేసుకోవచ్చు మాట. ఇది హ్యాండ్ వర్క్ సార్?
హ్యాండ్ వర్క్ మొత్తం అంతా క్వాలిటీ వర్క్ కూడా ఎలా ఉందో.
వావ్! ఇది హ్యాండ్ వర్క్ మాట. ఇలా వావ్! వావ్! చూడండి.
ఒక బ్లౌజ్ వచ్చి రెండు వేల రూపాయలు వర్క్ అండి అది, అంత వచ్చి ఉంటుంది వర్క్ బ్లౌజ్.
ఓకే. అవునండి. అవును. అవును. అసలు బ్లౌజ్కి తీసేసుకోవచ్చు మేడం, అంత బాగుంది. వావ్!
చూసారా వర్క్ ఎలా వచ్చిందో,
వావ్! ఎక్సలెంట్గా వచ్చింది. ఇవన్నీ పర్ల్స్ అండి, వైట్ పర్ల్స్. మనకి సీక్వెన్స్ వర్క్ కూడా మధ్యలో అయితే వచ్చింది. అసలు ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ వచ్చేసి. సారీ మొత్తం మనకి ప్లేన్ వస్తుంది కదా సార్?
మొత్తం ప్లెయిన్ అండి.
ఇలా ప్లేన్ వస్తుంది. వావ్!
ఫేషియల్ క్వాలిటీ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ వెయిట్లెస్ క్వాలిటీ.
ఓకే. వావ్! చాలా స్మూత్గా ఉంది. అవునండి, చాలా బాగుంది. ఓకే. ఈ సారీస్ అన్ని కూడా మనకి ఇందులో వచ్చేసి కలర్ ఆప్షన్స్ అండి. ఎక్సలెంట్గా ఉంది.
మన దగ్గర రీజనబుల్, చాలా రీజనబుల్ ఉంటుంది ఐటమ్ ఇది. మన హోల్సేల్ కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై పడుతుంది ఇది.
Six fifty. Wow!
Only ఆరు వందల యాభై రూపాయలు మనం అమ్మేసి ఇచ్చేస్తామండి.
Wow! Six ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు సారీ.
మన ఇంటికి సేల్ చేసుకుంటే థౌజండ్ పైన తగ్గించి అమ్మకలేదు. ఒక బ్లౌజ్ కాస్ట్ అండి ఇది థౌజండ్, అంత సింపుల్గా ఉంటుంది.
ఓకే. అవునండి. అవును.
ఇది ఓన్లీ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, అంటే కానీ ఏం కాదండి.
వావ్! అవునండి. అవును.
ఫుల్ హాస్పిటల్ ఐటమ్ ఎలా వాడినా పర్లేదు ఐటమ్ కూడా.
ఓకే.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెన్స్ కలర్స్ మొత్తం కూడా కలర్స్ బాగున్నాయి.
వావ్! వావ్! చూడండి మనకి సిక్స్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మనం బయట ఎలా లేదన్నా అబౌవ్ థౌసండ్ సేల్ చేసుకోవచ్చు. అంత రీజనబుల్గా అయితే ఇస్తున్నారండి. ఇక్కడికి వచ్చి ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. మీకు ఇందులో ఏమన్నా కలర్ నచ్చితే మటుకు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇక్కడ ఒక రేటు బయట ఒక రేటు అలా ఉండదండి. మనకి వీడియోలో ఏ రేట్ అయితే చెప్పారో అదే రేట్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. స్టాక్ అయిపోవడం కూడా ఏమి ఉండదండి.
కలంకారీ అండి డిజైన్ ఇది.
ఓకే.
బ్లౌజ్ వర్క్ చాలా బాగా వస్తుంది.
వావ్!
ఓన్లీ మగ్గం వర్క్ అండి బ్లౌజ్ వర్క్ అంతా కూడా.
ఓకే. వావ్!
చూసారు మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది చూడండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా.
శారీ కూడా బాగా లైట్ వెయిట్ క్వాలిటీ, మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే. ఓకే. వావ్!
చూసారు మొత్తం కలంకారీ ప్రింట్ టైప్ వస్తుంది డిజైన్.
మనకి ఓకే. మనకి శారీ మొత్తం కూడా చిన్న చిన్న లైన్స్ కూడా వస్తున్నాయి కదండి.
లైన్స్ కూడా వస్తాయి, జరీ లైన్స్ అండి, మొత్తం ప్రింట్ ఇలా వస్తుంది.
వావ్! ఓకే. వావ్! ఓకే. మనకి బార్డర్ కూడా చూడండి ఇలా హెవీగా అయితే ఉంది.
Light weight
లైట్ వెయిట్.
బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగా వస్తుంది ఈ టైప్,
మనకి క్యాట్లాగ్ వచ్చి ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ చూడండి, ఇదంతా హ్యాండ్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చిందన్నమాట.
బాగా హైలైట్ బ్లౌజ్.
ఎక్సలెంట్గా ఉంది. దీని కాస్ట్ ఎలా ఉంటుందండి?
మనం హోల్సేల్ కాస్ట్ ఆరు యాభై పడుతుంది ఇది, ఆరు యాభై ఓన్లీ ఆరు యాభై.
ఆరు యాభై. వావ్! ఇది ఇది చూడండి ఆరు యాభైకి అయితే ఇచ్చేస్తున్నారు.
అంత ఇవి వరకు చీప్గా ఉంటుందండి రేటు.
బ్లౌజ్కి ఎంబ్రాయిడింగ్ బోల్డ్ కాస్ట్ అవుతుంది.
మనకి ఇది చూడండి, మనకి ఇది హ్యాండ్ వర్క్ అంటే బయట చేస్తే చాలా కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఇంత రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇలాంటి సారీస్ అయితే చాలా ఉన్నాయి. సో మనకి ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
ఆరు కలర్స్ వస్తాయి సెట్కి.
ఓకే. మనకి సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మీరు వెంటనే వాట్సాప్ అయితే చేయండి. వెంటనే రెస్పాండ్ అయితే అవుతారు.
వాట్సాప్ నెంబర్ కూడా
మీకు వాట్సాప్ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను. ఓకే. బాగుందా?
సూపర్ ఉంది.
ఆ!
ఇది అపూర్వ పట్టు అండి. ఇది ఐటమ్ చాలా బాగుంటుంది.
వావ్! వావ్! చాలా బాగుందండి నిజంగా.
చూసారా, శారీలో సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఇది.
ఓకే. Wow!
ఈ zari border plus self design, చాలా స్మూత్ క్వాలిటీ అండి,
Okay. ఓకే. అబ్బా! కాంట్రాస్ట్ కలర్ చూడండి పళ్ళు ఎంత బాగుందో.
బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే.
ఇది బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే.
శారీ అంతా ఫుల్ బుట్ట అండి, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
ఓకే. వావ్! ఓహ్!
బ్లౌజ్ బుట్ట వస్తుంది.
బుటా వచ్చింది. ఓకే. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటా వచ్చిందండి. సారీ కూడా చాలా బాగుందన్నమాట. చక్కగా.
బట్ట కూడా చాలా స్మూత్ క్వాలిటీ అండి, బాగా అపూర్వ పట్టు అండి ఇదంతా.
ఓకే.
ఇది బాగా స్మూత్ అయితే చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే. ఓకే.
మన ఫంక్షన్ చాలా బాగుంటుంది ఐటమ్.
Okay.
కింద డిజైన్ కూడా మోడల్ డిజైన్ అండి ఇది, బాగా లైట్ వెయిట్ క్వాలిటీ.
Okay. Wow! అవును. లైట్ వెయిట్ అండి. చూస్తున్నారు కదా! మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ ఓకే.
ఈ టైప్ వస్తుంది. ఇది మనకు వచ్చి పదకొండు వందలు పడుతుంది మన హోల్సేల్ కాస్ట్ వచ్చి.
ఓకే.
రిటైల్ అయితే రెండు వేల ఐదు వందల పైన లోపు అమ్మరండి ఐటమ్ ఇది.
ఓకే. మనం చూడండి ఇది లెవెన్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. శారీ చూడండి ఎంత బాగుందో. మనకి చాలా దూరాలకు కూడా ఆన్లైన్లో అయితే పంపిస్తారండి. మీకు నచ్చిన శారీ మీ స్క్రీన్ షాట్ తీసుకుని పంపిస్తే సరిపోతుంది. సో చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తారన్నమాట. ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ కదండి.
అందులో కలర్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా టెన్ కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే.
మనకు కొద్దిగా టైం ఉంది కాబట్టి కొన్ని కలర్స్ మీకు చూపిస్తున్నాను.
ఓకే. ఓకే. ఇందులో అయితే కలర్ ఆప్షన్స్ అయితే టెన్ అయితే వస్తాయండి. కొన్ని అయితే మీకు చూపిస్తున్నాము. ఇందులో కలర్స్ చూడండి, అన్నీ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మేము చూపించిన ఇది ఇది చూడండి, ఇది చాలా రేర్గా అయితే వస్తుందన్నమాట. అందుకని శారీ ఓపెన్ చేయించాను. ఇందులో చూడండి చాలా వావ్!
ఇది కూడా బాగుంటుంది చూడండి కలర్. ఎక్కువ ఎల్లోకి మెరూన్ వస్తుంది మ్యాచింగ్, అలాగే గ్రీన్ మ్యాచింగ్ చేయించామండి ఇది.
అవును, బాటిల్ గ్రీన్. ఓకే. వావ్! చూడండి అబ్బా!
చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ కూడా కలర్.
అవును, సేమ్ ఇది కూడా అదే కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
వావ్! ఇది కూడా సేమ్.
ఈ కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెన్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది.
ఓకే. అవునండి, ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. అసలు రేర్ కలర్స్ మాట అండి ఇవన్నీ. బాటిల్ గ్రీన్ వచ్చింది చూడండి, అందుకని మంచి లుక్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది, ఫుల్ బుట్ట,
ఓ బ్లౌజ్ కూడా మనకి బుటా వచ్చింది అన్నమాట. వావ్! ఇదంతా లైట్ వెయిట్ కదండి, చాలా బాగుంది అన్నమాట సారీ.
లైట్ వెయిట్ క్వాలిటీ అండి.
వావ్! చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇలాంటి సారీస్ అయితే మన దగ్గర చాలా ఉంటాయి. సారీ వచ్చింది కదా, దీనికైతే మనకి ఇలాగ కట్ బార్డర్ అయితే వచ్చింది.
న్యూ ఐటమ్ అండి ఇది.
ఓకే. వావ్!
ఇది క్రషింగ్ క్వాలిటీలో వస్తుంది. చూసారు ఎలా ఉందో క్రషింగ్ వర్క్, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
వావ్! వావ్! చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే.
ఇలా సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది,
ఓకే. మనకి చూడండి దీనికి కూడా బ్లౌజ్ హైలైట్ అండి. మనకి ఆ బ్లౌజ్ మొత్తం ఇలా సీక్వెన్స్ వరకు పర్ల్స్ అయితే వచ్చినాయి అన్నమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ మీకు దగ్గరగా చూస్తే దీని క్వాలిటీ అనేది చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది అన్నమాట. Excellent quality. Okay.
ఇలా వర్క్ వస్తుంది.
క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుందండి. ఓకే. ఎంత సార్ కాస్ట్?
ఇది ఆరు యాభై పడుతుంది హోల్సేల్ కాస్ట్ వచ్చింది Six fifty.
ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ. Wow!
చాలా స్పీడ్గా వెళ్తుంది ఐటమ్ ఇది.
Wow!
ఇది వర్క్ కూడా ఫుల్ వర్క్ మొత్తం అంతా,
ఓకే. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుందండి.
మొత్తం అంతా వచ్చేది వర్క్ ఇది.
ఓకే. ఇందాక చూసినవి అయితే ప్లేన్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో కలర్ ఆప్షన్స్ ఎన్ని ఉంటాయి సార్?
ఆరు కలర్స్ అండి ఇందులో సిక్స్.
సిక్స్. ఓకే. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ అయితే ఉంటాయి. వావ్! అసలు మిస్ అవ్వద్దండి. మంచి క్వాలిటీ సారీస్, అసలు ఎక్సలెంట్ క్వాలిటీ మాట.